బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించినందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, ఈ శుభదినాన స్త్రీలమైన మనందరి కోసం దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సాను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడామెను పెంచుకొనెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి కోసం దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం చదువుకున్నటువంటి మాట ప్రకారం భక్తురాలైనటువంటి, నీతిమంతురాలైనటువంటి, దేవుని యొక్క దయను పొందినటువంటి ఎస్తేరుకు మొట్టమొదటి పేరు హదస్సా అని వ్రాయబడి ఉన్నది. అయితే ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై మొర్దెకై ఆమెను కుమార్తెగా స్వీకరించి పెంచుకున్నట్టు వ్రాయబడి ఉన్నది. అనగా ఎస్తేరు మొర్దెకై వలన దయ పొందినదిగా కనబడుతూ ఉన్నది. తల్లిదండ్రులు లేనిదై ఉండుట కారణం చేత ఆమె మొర్దెకై యొక్క దయను పొందుకొని కుమార్తెగా స్వీకరించబడింది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం 3 స్థానాల్లో దేవుని యొక్క దయను పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదైనప్పటికీ గర్వంతో అహంకారంతో నడుచుకొనక మొర్దెకై యొక్క ప్రేమను, దయను, కనికరాన్ని పొందింది ప్రియులారా. అందుకే తల్లిదండ్రులు లేకపోయినా పర్వాలేదు, ఆ కుమార్తెను నేను కుమార్తెగా స్వీకరించి పెంచాలనేటువంటి దయ మొర్దెకైకి ఎస్తేరు మీద పుట్టింది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఇంట్లో మనం ఇంటి వారి యొక్క దయను పొందాలని దేవుడు ఈ శుభదినాన ఎస్తేరు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమె కావలసిన భోజన పదార్థములను రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇయ్యదగిన 7 ఆడుపిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏర్పరిచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందుంచెను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మొర్దెకై యొక్క దయను పొందినటువంటి ఎస్తేరు ఇక్కడ హేగే యొక్క దయను కూడా పొందుతూ ఉన్నది ప్రియులారా. అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందు ఉంచాలన్నటువంటి ఆలోచన హేగేకు కలిగేటట్టుగా ఆమె ప్రవర్తన ఉన్నది ప్రియులారా. ఆమె మాట, ఆమె తీరు, ఆమె వైఖరి, ఆమె భక్తి, ఆమె వినయము, ఆమె వినయ విధేయత, ఇవన్నీ కూడా హేగే చూసినప్పుడు ఈమె అందరిలాంటి మనిషి కాదని ఆయన గుర్తించాడు ప్రియులారా. అందుకని అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందు ఆమెను ఉంచినట్టు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డలమైన మనం మన భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును ఇంట్లో కనపరిచిన యెడల తప్పకుండా వారి యొక్క ఇంటి వారి యొక్క దయను మనం పొందుతాం. అక్కడ ఎస్తేరు ఆమె పని చేయించినటువంటి, ఆమె ఉంటున్నటువంటి ఆ ప్లేస్లో హేగే యొక్క ఆ స్థలములో హేగే యొక్క దయను కూడా చిన్నది పొందుకున్నట్టు వ్రాయబడింది. కన్యకలందరికీ ఒక ప్లేస్ ఉన్నది, ఎస్తేరుకు మాత్రం అతి శ్రేష్టమైన స్థలాన్ని దేవుడు సిద్ధపరిచాడు ప్రియులారా. అంచెలంచెలుగా ఆమె స్థానాన్ని దేవుడు పెంచుకుంటూ పోతూ ఉన్నాడు. ఎవరు దేవుని యొక్క చిత్తంలో ఉంటారో వారిని దేవుడు సపరేట్ చేస్తూ ఉంటాడు ప్రియులారా. మొర్దెకై ఆమెను ఒకవేళ పెంచకపోతే ఆమె ఎక్కడుండేదో ప్రియులారా. కానీ మొర్దెకైకి దేవుడు దయ పుట్టించి ఎస్తేరును కుమార్తెగా స్వీకరించి పెంచడానికి కృప చూపించాడు. ఇక్కడ హేగే వశంలోనికి ఆమెను తీసుకుని వచ్చిన తర్వాత అంతఃపురంలో అతి శ్రేష్టమైన స్థలం అందు ఆమెను ఉంచినట్టు వ్రాయబడినది. మూడవ మాట చదువుకుందాం ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఎస్తేరు హేగే దగ్గర ఉన్నప్పుడు హేగే యొక్క దయను పొందుకున్నట్లుగా మనము బయటకు వెళ్ళిన తర్వాత కాలేజీలో ఉన్న, ఆఫీసులో ఉన్న, బిజినెస్లో ఉన్న, పొలములో ఉన్న, లేక సంఘంలో ఉన్న, సేవకులతో ఉన్న, ఎక్కడున్నా సరే వారి యొక్క దయను పొందుకునే వారముగా మనం ఉండాలని ఎస్తేరు యొక్క జీవితం మనకు పాఠం నేర్పుతూ ఉన్నది ప్రియులారా. హేగే యొక్క దయను పొందినటువంటి ఎస్తేరు జీవితం మనందరికీ ఎంతో గుణపాఠాలను నేర్పించేటువంటి, ఆత్మీయ సత్యాలను నేర్పించేటువంటి మంచి భక్తి కలిగినటువంటి స్త్రీగా కనబడుతూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన మనం ఇంటి వారి యొక్క దయను పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడున్నా సరే వారి యొక్క దయను కూడా మనం పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే మూడవ మాట చదువుకుందాం ప్రియులారా. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయా దాక్షిణ్యములు పొందెను.
దేవుని సన్నిధిలో చేరినటువంటి భక్తి కలిగినటువంటి వారి హృదయంలో, వారి మనసులో, వారి కంట్లో, వారి ఆలోచనలలో, వారి కాలినడకలో, వారి కంటి చూపులో అహంకారమను మాట వినబడదు ప్రియులారా. భక్తి మనలో ఉంటే ఎంతకైనా మనం తగ్గుతూ ఉంటాం, తగ్గించుకుంటూ ఉంటాం ప్రియులారా. భక్తురాలైనటువంటి ఎస్తేరమ్మ మొర్దెకై దగ్గర దయ పొందింది, హేగే దగ్గర దయ పొందింది, రాజు దగ్గర కూడా దయ పొందినట్లు వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. రాజు యొక్క దయను ఎస్తేరమ్మ పొందినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అంతఃపురంలోనికి వెళ్ళినప్పుడు, అనగా రాజ సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చక్కని మాట వ్రాయబడిన చూడండి. ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం. రాణి అయిన ఎస్తేరు ఆవరణములో నిలబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎస్తేరు ఆవరణంలోనికి వెళ్ళగానే రాజుకు ఎస్తేరు మీద దయ పుట్టినట్టుగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని దేవుడు సెలవిచ్చాడు. అలాగే దేవుని మందిరంలో మనం అడుగుపెట్టినప్పుడు, దేవుని యొక్క ఆవరణములో అడుగుపెట్టినప్పుడు దేవునికి మన మీద దయ పుట్టాలి ప్రియులారా. ఎస్తేరును చూడగానే రాజుకు దయ పుట్టినట్టుగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని చూడగానే ఆయనకు మన మీద దయ పుట్టాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎస్తేరును చంపాలనుకున్నటువంటి సందర్భం అక్కడ నేను నశించినా నశించదనని అంటా ఉన్నది. రాజు ఆమెను పిలవలేదు. అయినప్పటికీ 3 రోజులు ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత ఆమె ఆవరణంలోనికి వెళ్ళి నిలబడగానే రాజు ఎంతో ప్రేమతో, ఎంతో దయతో ఆమెను స్వీకరించి రాజదండమును ఆమె వైపు చూపించినట్లు వ్రాయబడినది. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా చాలాసార్లు మనకు కూడా ఇలాంటి పరిస్థితులు వస్తాయి ప్రియులారా. స్త్రీలమైన మనం దేవుని సన్నిధిలో చేరి అది వేకుజామైనా, అర్ధరాత్రి అయినా, పట్టపగలైనా, లేక సాయంకాలమైనా, మధ్యాహ్నమైనా, ఏ టైం అయినా సరే దేవుని సన్నిధిలో మనం ఆవరణములో నిలబడగానే దేవుని యొక్క కనికరం మన మీదకి వచ్చినట్లుగా మన భక్తి, ప్రార్థన, విశ్వాసం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ శుభదినాన స్త్రీలమైన మనందరి జీవితాల్లో దేవుని యొక్క దయ మన మీదికి దిగివచ్చునుగాక. మొర్దెకైకి దయ పుట్టినట్టుగా నీ ఇంటి వారికి నీ మీద దయ పుట్టునుగాక. హేగేకు ఎస్తేరు మీద దయ పుట్టినట్టుగా నీవు పని చేయించినటువంటి పరిస్థితులు, ఆఫీసులు, కాలేజీ, బిజినెస్, పొలము ఏదైనా సరే అక్కడ అధికారులకు నీ మీద దయ పుట్టునుగాక. దేవుని ఆవరణములో, దేవుని మందిరములో నువ్వు అడుగుపెట్టిన తక్షణమే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి నీ మీద దయ పుట్టునుగాక. దేవుని యొక్క దండము నీ వైపు చాపబడి ఉన్నది. దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో జరగబోతూ ఉన్నది. భక్తురాలైనటువంటి ఎస్తేరు ఇంట బయట దేవుని సన్నిధిలో దయను పొందినట్లుగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో మనము కుమార్తెలుగా ఉన్నా, భార్యలుగా ఉన్నా, తల్లులుగా ఉన్నా, విశ్వాసులుగా ఉన్నా, లేక సేవకురాలుగా ఉన్నా, ఎలాగున్నా సరే దేవుని యొక్క దయను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరట మనము దేవుని యొక్క దయను పొందుదుముగాక. దేవుని యొక్క దయ పొందిన వారందరూ కూడా ఘనమైనటువంటి స్థానములో ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎస్తేరు పేదరాలే, దిక్కులేనిది, అనాథనే, కానీ మహారాణిగా దేవుడు కూర్చుండబెట్టాడు. ఎందుకంటే ఆమె యొక్క తగ్గింపు, ఆమె యొక్క వినయము, విధేయత, ఆమె దయగలిగిన హృదయము, అనేకులు ఆమె మీద దయ చూపించేటంతగా ఆమె తన్ను తాను తగ్గించుకున్నది. అందుకే దేవుడు ఆమెను గొప్పగా హెచ్చించాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో పాడినా, ప్రకటించినా, ప్రార్థించినా, పరిచర్య చేసినా, ఏమి చేసినా కూడా మనము దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకొని ఉన్నతమైనటువంటి దేవుని యొక్క స్థానాన్ని, దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క కృపను పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా రోషం కలిగి బ్రతకాలని, దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన స్త్రీలమైన మనందరికీ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క రాజ్యానికి వారసులమై దేవునికి మహిమ తెచ్చే వారంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగ భక్తులెందరో దేవుని యొక్క దయను పొందుకున్నారు. ప్రియులారా, మనం కూడా దేవుని యొక్క దయను పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందా. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరిన తండ్రి మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. స్త్రీలమైనటువంటి మేమందరం కూడా మీ వాక్యానికి తల వంచి భక్తురాలైనటువంటి ఎస్తేరు పేదరాలైనా అనాథైనా నా తండ్రి దిక్కులేనిదైనా సరే మీ కృపను అనుభవిస్తూ మీ దయను పొందుకుంటూ మొర్దెకై ఇంట దయను పొందుకొని హేగే ఇంట దయను పొందుకొని తండ్రి రాజు యొక్క సన్నిధిలో కూడా తండ్రి మీ దయను పొందుకొని నాయన మీ కొరకు బలమైన సాక్షిగా నిలబడినట్లుగా మీ లేఖనం ద్వారా మాకు తెలియజేశారు. కోట్లాది వందనాలు. ఈ మాటలు విన్నబిడ్డలందరూ కూడా వారు కూడా ఇంటి వారి దయను, సంఘములో ఉన్న వారి దయను మీ సన్నిధిలో చేరి మీ దయను పొందుకొని మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉండునట్లు ప్రతి బిడ్డను ఆయత్తపరుస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.